హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఫ్రిడ్జ్ టూర్ అయితే చేస్తున్నానండి. నేను నా ఫ్రిడ్జ్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఏ విధంగా సర్దుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా ఫ్రిడ్జ్ వచ్చేసి హయ్యర్ కంపెనీదండి. ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అన్నమాట. పైన వచ్చేసి 3 సెల్ఫ్స్ వచ్చాయి. ఫస్ట్ షెల్ఫ్ వచ్చేసి ఏమీ పెట్టలేదండి, ఎంటీగా ఉంచాను. ఏమైనా వండినవి తర్వాత మిగిలిపోతాయి కదా, అవి పెట్టడానికని అలా వదిలేసాను. ఇంకా రెండో షెల్ఫ్లో వచ్చేసి ఆకుకూరలు ఉంటాయి కదండి, ఈ బాక్సులు చూసారు కదా, ఇవి స్వీట్ గట్రా వచ్చినవి. వాటిల్లోని వచ్చేసి నేను ఆకుకూరలు పెట్టుకున్నాను. ఇలా పచ్చి బఠానీ, మెంతాకు, కొత్తిమీర ఎప్పటికప్పుడు యూజ్ చేసేస్తున్నాం కాబట్టి పాడైపోకుండా ఉంటాయి. ఇంకా ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం చేసుకుంటానండి. ఇంకా కర్డ్, మరి వచ్చేసి మిల్క్ అన్నమాట. ఈ రెండు కంపల్సరీగా ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, ప్రతి మిడిల్ క్లాస్ ఇంట్లో కూడా ఇవన్నీ కామన్గా ఉంటాయి. నేనైతే ఈ విధంగా సర్దుకున్నానండి. ఇంకొచ్చేసి లాస్ట్ ర్యాక్ వచ్చేసి అన్నీ పచ్చళ్ళే ఉంటాయండి. చూసారా ఎన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయో. టమాటా పండుమిర్చి పచ్చడి, రొయ్యల పొడి, ఇంకా తెలగపిండి కూడా ఉందండి, ఉసిరి పొడి, గోంగూర పచ్చడి, ప్రతి పచ్చడి ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువ తింటాం, కానీ అన్ని పచ్చళ్ళు ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, బూడిద గుమ్మడికాయ. ఇది జ్యూస్ చేద్దామని చెప్పేసి తీసుకొచ్చారు, కానీ ఇప్పటి వరకు జ్యూస్ చేయలేదన్నమాట. ఇంకా ఇక్కడ స్వీట్ కార్ను, ఇది ఫ్రూట్ బాక్స్ అన్నమాట. ఇందులో స్వీట్ కార్ను, ఇంకా సపోటా, కరివేపాకు, ఇంకా ఆనపకాయ వెజిటేబుల్ బాక్స్లో సరిపోక ఇక్కడ పెట్టానండి. నేనైతే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వెజిటేబుల్ బాస్కెట్ వచ్చేసి ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ రకమైన బ్యాగ్స్ నేను యూస్ చేస్తాను. ఇవి నేను తీసుకొని చాలా అయిపోయిందండి, వీటిని అయితే నేను వాడుతున్నాను అనమాట. ఇంకా ఇది సైడ్ డోర్కి వచ్చేసి ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి చింతపండు పులుసు అండి. పులిహోర అది చేసుకోవడానికని ముందుగానే చేసి పెట్టి ఉంచుకుంటాను. ఇక్కడ ఇది వచ్చేసి బటర్, అన్సాల్టెడ్ బటర్, ఏదైనా కర్రీస్లోకి వాటిలోకి యూస్ చేయొచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంకా మిల్క్ మైండ్, చియా సీడ్స్, వంట సోడా, వచ్చేసి గసగసాలు కూడా తక్కువ వాడతాను. సో అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా బ్యాంబూ గ్లాస్ జార్స్, ఇవి నేను వచ్చేసి మీషోలో తీసుకున్నానండి. ఇందులో ఎక్కువ డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటాను. ఇది వచ్చేసి బీరగింజలండి, ఆ బ్లాక్ కలర్వి.
ఇంకా ఇవన్నీ పిజ్జా అవి బేకింగ్ సంబంధించినవి కూడా ఇందులోనే స్టోర్ చేసుకుంటాను అనమాట. వెనిలా ఎసెన్స్, ఫుడ్ కలర్, వీటన్నిటిని నేను ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా పక్కన వచ్చేసి డేట్స్ ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే తీసుకొని తింటారు కదా అని చెప్పేసి వాళ్ళకి కనబడేటట్టు ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ అంతా ఈ సెక్షన్ అంతా మనకి డ్రై ఫ్రూట్స్ సెక్షనే ఉంటుందండి. ఇంకా దీని కింద ర్యాక్ వచ్చేసి వాటర్ బాటిల్. ఎక్కువ ఎవరు కూలింగ్ వాటర్ తాగరు, సో అందుకని చెప్పి ఒక బాటిలే పెట్టాను. ఇంకొక బాటిల్ వచ్చేసి అది కోకోనట్ వాటర్ అండి. అది ముందు రోజు తీసుకొచ్చారు, ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ కోకోనట్ వాటర్ని బయట ఉంచడం అవ్వదు కదా, ఇలా బాటిల్ లెక్కన అమ్ముతారు, సో అలా బాటిల్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి హనీ కూడా నేను ఇక్కడ పెట్టాను. ఇంకా కింద ర్యాక్ వచ్చేసి చాలా స్మాల్ ర్యాక్ అండి ఇది. జస్ట్ ఇందులో అలా పెట్టడానికి. ఇవి వచ్చేసి సోయా సాసులు, cocoa powder, coffee powder, lemon. ఇవి వచ్చేసి పాప్కార్న్ ఉంటాయి కదా, పాప్కార్న్ చేసుకోవడానికి డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఫ్రిడ్జ్ని నేను ఎప్పుడు 1 మంత్కైనా నేను క్లీన్ చేసుకుంటానండి, నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఇంకెక్కడ వచ్చేసి చాక్లెట్ మా పిల్లలు పెట్టినట్టున్నారండి చాక్లెట్. ఈ విధంగా అయితే నేను ఫ్రిడ్జ్ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడంతా మనకి డీ ఫ్రిడ్జ్ కనబడలేదు కదా, డీ ఫ్రిడ్జ్ వచ్చేసి కిందన ఉందన్నమాట. మాకు పైన రాలేదు డీ ఫ్రిడ్జరు, ఫ్రీజర్ వచ్చేసి కింద వచ్చింది. ఫ్రీజర్లో వచ్చేసి మీగడ పెట్టానండి. మీగడ స్టోర్ చేసుకుంటాం కదా నెయ్యి కోసం అది. ఇంకా గ్రోసరీ సామాన్లు ఉంటాయండి ఎక్కువ. ఇంకా ఇది వచ్చేసి చింతపండు. చింతపండు అంటే ఇయర్కి ఒకసారి తీసుకుంటాం మేము. సో నేను ఆల్రెడీ వాటికి ఉన్న తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది ఇంకా లాస్ట్లో మనకి కొత్త దానిలాగే ఉంటుంది. ఇంకా ఐస్ క్యూబ్స్, ఇది వచ్చేసి కేక్స్ చేసుకోవడానికి క్రీమ్ అనమాట. ఇంకా ఈ విధంగా గ్రాసరీస్ మాత్రమే ఉంటాయి అందులో. ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్ ఆర్గనైజ్ చేసుకున్నానండి. పైన టాప్లో వచ్చేసి ఈ విధంగా చిన్న ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంతేనండి నా ఫ్రిడ్జ్ టూరు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.